15 మంది, సారీ, 15 మంది బీజేపీ నేత హత్య కేసు. ఇక పిఎఫ్ఐ కార్యకర్తలకు మరణశిక్ష విధించడం జరిగింది 15 మందికి. 2021లో జరిగిన బీజేపీ ఓబీసీ విభాగం నేత రంజిత్ శ్రీనివాస్ హత్య కేసులో నిషేధిత పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా ఇక పిఎఫ్ఐకు చెందినటువంటి 15 మంది కార్యకర్తలకు కేరళ కోర్టు మరణశిక్ష విధించింది. ఇక బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి శ్రీనివాస్ను 2021 డిసెంబర్ 19న ఆయన ఇంట్లో తల్లి, భార్య, కుమార్తె కళ్ళెదుటే ఇక పిఎఫ్ఐ కార్యకర్తలు మారణ ఆయుధాలతో దారుణంగా చంపారు. ఈ తీర్పుపై శ్రీనివాస్ కుటుంబంతో పాటు ఇక బీజేపీ హర్షం వ్యక్తం చేసింది. మొత్తానికి ఈ విధంగా చేసిన వాళ్ళకి 15 మందికి మరణశిక్ష విధించినటువంటి ప్రభుత్వం మరణశిక్ష విధించింది. వాళ్ళ పని అవుట్. బీజేపీ కార్యదర్శిని, మోర్చా కార్యదర్శిని ఇంట్లోకి పోయి తన తల్లిదండ్రులు వాళ్ళ భార్య ముంగటిని కాల్చినటువంటి ఆ పార్టీ ఎవరు వాళ్ళు? పిఎఫ్ఐ కార్యకర్తలు. పిఎఫ్ఐ కార్యకర్తలు మొత్తానికి కాల్చి చంపిండ్రంట వాళ్ళ ఫ్యామిలీ కళ్ళ ముందటనే. ఇక వాళ్ళకు ఆ 15 మందికి మరణశిక్ష విధించింది మొత్తానికి. ఇక వ్యవసాయానికి 1.33 లక్షల కోట్ల రుణం వ్యవసాయానికి. ఇక పరిశ్రమలు సహా అన్ని రంగాలకు కలిపి 2.80 లక్షల కోట్లు వచ్చే ఆర్థిక సంవత్సర రుణ ప్రణాళికలో ఖరారు చేసినటువంటి నాబార్డు. గత రుణ ప్రణాళికతో పోలిస్తే 94,000 కోట్ల అదనం. బ్యాంకుల చేయూత మరింత పెరగాలి. ఇక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్నటువంటి మాటలు ఇవి. మొత్తానికి 1.33 లక్షల కోట్ల రుణం ఇవ్వబోతున్నారు రైతులకు, రైతాంగానికి, వ్యవసాయానికి సంబంధించి. ఇక ఇది సాక్షి దినపత్రికలో వచ్చినటువంటి వార్తలు. ఇక ఈనాడులో చూసుకుంటే రాష్ట్రాన్ని కేసీఆర్, దేశాన్ని మోదీ అప్పుల పాలు చేశారు. ఇక ఇప్పుడు రేవంత్ రెడ్డి అస్సలు మాట చెప్పిండు చూసినావా? రాష్ట్రాన్నట కేసీఆర్ అప్పుల పాలు చేసిండట, దేశాన్నేమో మోదీ అప్పుల పాలు చేసిండట. ఇప్పుడు వాస్తవానికి రేవంత్ రెడ్డి తీసుకుపోయి ప్రధానమంత్రి స్టేజ్లో కూర్చుని పెట్టాలి ఇక. అంటే ఆలోచనలు ఉన్నాయి. ఇంకా ఎట్లుంటాయంటే ఆలోచనలు ఇట్లనే ఉంటాయి. ఏకంగా ప్రధానినే తప్పుపట్టేటువంటి స్థాయికి ఎదిగిండు ఇది రేవంత్ రెడ్డి. అనుకోకుండా ఏదో ఊహించకుండానే ముఖ్యమంత్రి అయిపోయినటువంటి రేవంత్ రెడ్డి ఒక జెడ్పీటీసీ నుండి డైరెక్ట్ ఒక మంత్రి, ఎమ్మెల్యే ఏ స్థానం లేకుండానే ఏకంగా ముఖ్యమంత్రి అయిపోయినటువంటి రేవంత్ రెడ్డి నువ్వు ఏకంగా ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ, ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీని దేశాన్ని మొత్తం అప్పులపాలు చేసిందని మాట్లాడుతున్నావు. అట్లున్నది నీ బాట. ఇక భాజపాను నిలవరించడం కాంగ్రెస్కే సాధ్యం. ఇక రాహుల్ ప్రధాని కావాలంటే రాష్ట్రంలో అన్ని సీట్లు గెలవాలి. చేస్తాం, రాహుల్ని ప్రధాని చేస్తాం, అన్ని సీట్లు గెలిపిస్తాం, ప్రజలందరూ గెలిపిస్తారు, రాహుల్ని సీఎం చేస్తారు. ఇక సారీ, రాహుల్ని ప్రధాని చేస్తారు. ఇక బారాసకు ఓటేస్తే మూసీలో వేసినట్లే. 22న ఇంద్రవెల్లిలో ఎన్నికల ప్రచారం ప్రారంభం. ఇక పీఈసీ మీడియా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. గ్రామాల్లో తాగునీటి నిర్వహణ బాధ్యత పంచాయతీలకే అప్పగించాం. వేసవిలో ఎద్దడి రాకుండా చర్యలు తీసుకోవాలి. ఎండాకాలంలో వచ్చినాయంటే బిందెలతో కొడతారు. ఇక నియోజకవర్గాల ప్రత్యేక నిధుల్లో రూపాయలు కోటి మంచినీటి సరఫరాకు సమీక్షలో కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నామని చెప్పింది కదా ఇంతకుముందే, అదే. ఇక ప్రధాని మోదీతో కేసీఆర్ చీకట్లో చేస్తున్నటువంటి చర్చలను ప్రజలు గమనిస్తున్నారు. అంటే ఇటీవలి కాలంలో కేటీఆర్, హరీష్ రావులు భాజపాను పల్లెత్తు మాట అనడం లేదు. ఇక కాంగ్రెస్ ఉండకూడదన్నట్లుగా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ను నిలవరించి మోదీని మూడోసారి ప్రధాని చేయడమే వారు చేసుకున్నటువంటి చీకటి ఒప్పందమా? ఇక కోదండరాం గొప్పతనాన్ని ఒకరు చెప్పాలా? బారాస నేతల తొత్తులను ఎమ్మెల్సీలుగా నియమించేందుకు గవర్నర్ నిరాకరించారు. ఆ స్థానంలో కోదండరాముకు అవకాశం ఇచ్చారు. అయితే అందుకే ఆ పార్టీ విమర్శిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల పరాజయంతో ఇక ఉనికి కోసమే మాపై ఆరోపణలు చేస్తోందని మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాటలు.